దేవునితో పెనుగులాడిన రాత్రి, యాకోబు దేవునితో పెనుగులాడిన రాత్రి అది. ఒక్క రాత్రి నీకు దొరికితే, ఒక రాత్రి నీకు ఛాన్స్ వస్తే, ఒక రాత్రి ఒంటరిగా ఉండే పరిస్థితి నీకు వస్తే ఏం ఆలోచిస్తున్నావు? ఎలాంటి ఆలోచన నీకు ఉంటున్నాయి? ఎలా ఆ రాత్రి నువ్వు గడపగలుగుతున్నావు అంటే, యాకోబు మాట్లాడుతున్న విషయం ప్రతి యవ్వన కుమార్తెతో, యవ్వన కుమారుడితో నిజంగా రాత్రి నువ్వు దేవునితో గడపాలనుకోవాలి. ఒక నరుడు తెల్లవారు వరకు దేవునితో పెనుగులాడేను అంటే దేవునితోనే పెనుగులాడినటువంటి అనుభవం యాకోబు జీవితంలో ఒక రాత్రి ఉంది, దేవునితో పెనుగులాడిన రాత్రి. ఈరోజు ఈ మాటలు వింటున్న ఒక యవ్వనస్తుడిగా నీ లైఫ్లో ఒక్క రాత్రి అంతా దేవునితో పెనుగులాడిన అనుభవం మీకుందా? ఏ యవ్వనస్తుడికైనా సవాల్, ఛాలెంజ్. ఒక్క రాత్రి అంతా, రాత్రి 9 టైం అనుకోండి లేదా 10 అనుకోండి, అప్పుడు మొదలు పెడితే తెల్లవారు వరకు నీవు దేవునితో గడిపిన అనుభవం. నేను చెప్పేది సంఘముతో కాదు, వ్యక్తిగతంగా, సంఘంతో కూడి కాదు, సంఘంతో కలిసి కాదు, నీ పర్సనల్గా వ్యక్తిగతంగా ఒక రాత్రంతా దేవునితో పెనుగులాడే అనుభవం నీకుందా? అలాంటి రాత్రి నీ లైఫ్లో ఉందా? నీ జీవితంలో ఎప్పుడైనా ఉందా? అలాంటి రాత్రి వస్తే సెల్ ఫోన్ పట్టుకుని తెల్లార్లు అలాగే సెల్ ఫోన్ పట్టుకుని టైం వేస్ట్ చేసి అర్ధరాత్రి వరకు సెల్ ఫోన్తోనే గడిపి పడుకునే యవ్వనస్తుడు అయితే నువ్వు, నీ బ్రతుకు నీ జీవితం ఎలా ఉంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. యాకోబు జీవితం ఎందుకు ఒక చరిత్రను మార్చగలిగాడు అని నేను చెప్పానంటే, అందుకే ముందు వారంలో నేను చెప్పాను, అందుకే యాకోబు మోసగాడే కానీ చరిత్రను మార్చగలిగిన మొనగాడని చెప్పాను నేను. ఎందుకంటే అది ఉండాలి మనకి. నువ్వేదో పెద్ద నేను అది ఇది అని చెప్పుకోవడం పెద్ద గొప్ప కాదు. అవసరమైన నీ ఆధ్యాత్మిక జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో నేను ఇలా ఉండగలిగా, అది అసలైనటువంటి ఆత్మీయత అంటే, అసలైనటువంటి ఉన్నతమైన జీవితం అంటే ఇది నా టాలెంట్ అని చెప్పుకోవడానికంటే నువ్వు దేవునిలో నేను ఇలా ఉండగలిగా, ఇలా గడపగలిగా, ఇలా జీవించగలుగుతున్నా అనేది అది గొప్ప. మిగతావన్నీ నథింగ్ నీవు ఏది చెప్పుకున్నా కూడా. యాకోబుకుందా రాత్రి, ఒక నరుడు తెల్లవారుకు దేవునితో పెనుగులాడిన రాత్రి ఈరోజు ఏ యవనస్తుడికి ఉంది? నిజం యాకోబు దీవించబడిన రాత్రి, యాకోబు చరిత్ర మారిపోయిన రాత్రి, యాకోబు లైఫ్ చేంజ్ అయిన రాత్రి, యాకోబు లైఫ్ టర్న్ అయిన రాత్రి అది. యాకోబు యొక్క జీవితం ఒక మలుపు తిరిగిన రాత్రి అది. ఈరోజు ప్రతి యవ్వనస్తుడు అనుకుంటాడు, నా లైఫ్ టర్న్ ఎప్పుడు అవుతుంది, నా లైఫ్ ఎప్పుడు తిరిగిద్ది, ఎప్పుడు టర్న్ అవుతుంది. చాలామంది జీవితాలు టర్న్ అయిపోతున్నాయి, లైఫ్ తిరుగుతున్నాయి. నా జీవితం ఎప్పుడు టర్న్ అవుతుంది, నా జీవితం ఎప్పుడు మారుతుంది, నేను ఎప్పుడు దీవించబడతా, నేను ఎప్పుడు ఆశ్రయించబడతా అనే కోరిక నీకు ఉంది కదా, ఆలోచన నీకు ఉంది కదా. మరి అలా ఆలోచన నీకు ఉండడం మంచిదే కాదంటలే, ప్రతి యవ్వనస్తుడికి ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఉంటుంది. కానీ ఒక రాత్రంతా దేవునితో పెనుగులాడే జీవితం నీకుందా అనేది ఈ రాత్రి ప్రశ్న. ఈరోజు నీ జీవితం ఎలా ఉండాలో తెలుసా? ఒక రాత్రి అంతా దేవునితో పోరాడి యవ్వనస్తుడిగా నీవు ఉండాలి. ఆమె ఒక్క రాత్రి, ఒక్క రాత్రి నీ లైఫ్ చేంజ్ అయిపోద్ది ఖచ్చితంగా. ఒక్క రాత్రిలోనే దేవుడు నీ పరిస్థితిని మార్చేయొచ్చు. ఒక్క రాత్రిలోనే నీ లైఫ్లో నిజంగా నీ లైఫే టర్న్ అయిపోవచ్చు. అప్పటికి తెలుసు, ఆలోచన చేయండి. నిజంగా మీ లైఫ్లో జీవితంలో ఒక్క రాత్రి దేవునితో నేను ఈ రాత్రి అంతా మీరు నిర్ణయం తీసుకుని నిజంగా అలాంటి నీ లైఫ్లో నిజంగా నువ్వు అలా గడపడానికి అలా నిశ్చయించి తీర్మానం తీసుకుని నిజంగా ప్రతి యవనస్తు నీ లైఫ్లో నువ్వు ఎన్నో బాధలు పడుతున్నావు, కష్టాలు పడుతున్నావు, ఇబ్బందులు పడుతున్నావు. ఒక్క రాత్రి దేవుని ఎదుట నిజంగా నువ్వు గడిపి పెనుగులాడే అనుభవం నీకుంటే, నేను చెప్తున్న వాక్య అనుసారంగా ఆ రాత్రే యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. ఆమేన్. ఆ రాత్రి యాకోబులో చేంజ్, మారు మనసు వచ్చింది, రక్షణ వచ్చింది, అతని జీవితం మార్చబడింది, ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు, ఇశ్రాయేలుగా మారిపోయాడు, చరిత్రే మారిపోయింది. ఇక అక్కడి నుంచి యాకోబు లైఫే ఒక రకంగా ఉంది. అందుకే దేవుడు అన్నాడు, నీవు దేవునితోనూ మనుషులతో పోరాడి గెలిచావు అన్నాడు. కానీ తన అన్నని కూడా గెలవలేనేమనుకున్నాడు. కానీ ఆ రాత్రి దేవునితో గడిపిన కారణాన్ని బట్టి శరీర సంబంధమైన తన అన్నను కూడా గెలవగలిగేలా దేవుడు చేశాడు. ఆమేన్. అది విషయం తెలుసా మీకు? నువ్వు మనుషులు కూడా గెలవగలుగుతావు దేవునితో పోరాడే అనుభవం ఉంటే, దేవునితో కలిసి ప్రార్థన చేసే అనుభవం ఉంటే, దేవుని పాదాలను పట్టుకోగలిగిన అనుభవం నీకుంటే. అందుకే ఒక్క విషయంలో నీకుంది ఎన్నో, నీకు అలగవలేగా నీకుంది కదా, మరి దానికోసం నువ్వేం చేస్తున్నావు? అంత ప్రార్థన చేస్తున్నావా? అంత దేవునితో గడుపుతున్నావా? దేంతో గడుపుతున్నావు అంత టైం నువ్వు? ఆలోచించుకోండి, మీకు మీరే మీకు తెలుస్తుంది. మరి నాకు ఖచ్చితంగా జాబ్ వచ్చేయాలి, ఖచ్చితంగా నాకు ఉద్యోగం వచ్చేయాలి, ఖచ్చితంగా నేను మళ్ళీ టాపర్ అయిపోవాలి, ఖచ్చితంగా నాకు ఎన్ని సాధించాలి అనుకుంటున్నావు కదా. మరి అలా ఉన్నప్పుడు నువ్వు ఏం చేయాలి? దానికి తగ్గట్టు ఏం చేస్తున్నావు? దానికి తగ్గట్టుగా అంటే నీ సొంత ప్రయత్నాల కంటే దేవునితో గడిపే సమయం ఎక్కువై ఉండాలి. ఆమె ఒక రాత్రి దేవునితో గడిపి చూడు, ట్రై చేయొచ్చు. నీకున్న భారం, నీకున్న వేదన, నీకున్న అందరు ఇలా అవుతున్నారు, నేను ఎందుకు ఇలా ఉండాలి, నా జీవితం ఎందుకు మార్చబడకూడదు, నా జీవితం నా లైఫ్ ఎందుకు ఉన్నతంగా ఉండకూడదు, నేను ఒక ఆశీర్వాదకరంగా మార్చబడాలి అనే తలంపు ఆలోచన నీకుంటే గనక ఒక రాత్రంతా దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థన చేయడం నేర్చుకో, ఒక యవనస్తుడిగా యవనస్తురాలుగా.